హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు బ్లాగ్ ఏంటంటే బెల్లన్నం, తీయని బెల్లన్నం ఎలా చేసుకోవాలో ఈ వీడియోని అయితే చూసిద్దాం. చూడండి, ముందుగానైతే కేజీ బియ్యాన్ని 2-3 టైమ్స్ ఇలా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. రైస్ అనేది కొద్దిసేపు అలా నానబెట్టుకోండి. మనం డైలీ రైస్ అయితే ఎలా చేసుకుంటామో అలానే రైస్ అనేది కుక్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగానైతే నానబెట్టుకోండి, కొద్దిసేపు బాగుంటుంది. చూడండి, నేనైతే ఫైనల్లీ ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేసా గిన్నె. చూడండి, మనకు కావాల్సినవి కొన్ని అయితే పల్లీలను అయితే తీసుకొని ఈ విధంగా వేయించుకోండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చివరి వరకు చూసి నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి. చూడండి, పల్లీలను అయితే వేయించుకున్నాం కదా, ఈ విధంగానైతే పౌడర్ చేసుకోవాలి బాగా అని. అలా అని మొత్తం పౌడర్లా చేసుకోకండి, ఒక రౌండ్ అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, రైస్ అనేది కుక్ అవుతున్నాయి. రైస్ అనేది 90% కుక్ అయితే చాలు మనకి. చూడండి, రైస్ అనేది మంచిగా కుక్ కావాలి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. బెల్లం అనేది హెల్త్కి చాలా మంచిది కదా. చూడండి, ఇక్కడ కొంచెం కుడకనైతే ఈ విధంగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కుడక పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. డైరెక్ట్ వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పౌడర్ చేసి అయినా వేసుకోవచ్చు. పౌడర్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా చూద్దాం మనం రైస్ అయితే చూసేద్దాం. రైస్ చూడండి కుక్ అవుతుంది. ఇక 90% అయితే కుక్ అయిపోయింది అన్నమాట మనకు రైస్. చూడండి, రైస్ అనేది 90% కుక్ అయింది కదా. ఇందులో కావాల్సిన ఐటమ్స్ అయితే వేసేద్దాం. చూడండి, ఇక్కడ బెల్లం అయితే 250 గ్రామ్స్ అలా తీసుకున్నా. తీసుకొని బెల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనైతే వేసుకోవాలి. చూడండి, బెల్లం అయితే వేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలుపుకోవాలి. బెల్లం అనేది వేడికి త్వరగా కరిగిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకోండి, బెల్లం అనేది మొత్తం కలిసే విధంగా. చూడండి, ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఇందులోనైతే మనం ఒక పెద్ద గ్లాసు పాలనైతే తీసుకోవాలి. చిక్కటి పాలను తీసుకోవాలి. తీసుకొని ఇందులో కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఇందులో కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ ఈ విధంగానైతే కలుపుకోవాలన్నమాట.
చాలా బాగుంటుంది. బెల్లం కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. చక్కెర అయితే వేయట్లేదు కాబట్టి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా బెల్లంతో చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీల పౌడర్ అయితే ఉంది కదా, ఇందులోనైతే ఫైనల్లీ వేసుకుంటున్నా. చూసారా మనకి ఏ విధంగా కుక్ అయిపోయిందో అన్నం అనేది. సో ఈ విధంగా చేసుకోండి. ఫైనల్లీ పౌడర్ తయారు చేసారు కదా, చూడండి కుడుక పొడి కూడా యాడ్ చేస్తున్నా. కుడుక పొడి కూడా యాడ్ చేసేసా. చాలా అంటే చాలా బాగుంటుంది. శ్రీరామనవమి స్పెషల్ అయితే ఈరోజు మేము పరమాన్నం అయితే చేసుకున్నాం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ప్రసాదానికి. చూడండి ఇక్కడ ఎంత బాగుందో. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫైనల్లీ కుక్ అయిపోయింది, ఇక తినేస్తున్నాం ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.